విశాఖపట్నం సాగర్ నగర్ ఇస్కాన్లో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు 3 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తామని ఆ సంస్థ ప్రతినిధులు తెలిపారు. నగరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆగస్టు 15 నుంచి 17 వరకు సోలో, గ్రూప్ డ్యాన్స్, భజన, కృష్ణలీలలు, ప్రవచనాలు, ఉట్టికొట్టే పోటీలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ప్రత్యేక ఆకర్షణగా రాధాకృష్ణుల అలంకరణ బృందావనం శైలిలో ఉంటుందని, భక్తులందరికీ మహాప్రసాదం వితరణ చేస్తామని తెలిపారు.
25 సంవత్సరాల నుంచి ఇస్కాన్ విశాఖపట్నం వారు శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈసారి కూడా చాలా ఘనంగానే ఈ జన్మాష్టమి వేడుకలు అనేది సాగర్ నగర్ ఇస్కాన్ టెంపుల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈసారి 3 రోజులు 15 August, 16th August, 17th August, 3 days ఈ ప్రోగ్రాం ఉంటుంది. 15th చిన్నపిల్లలు ఒక విచిత్ర వేషధారణ, అలానే సోలో డాన్స్, అలాంటి రకరకాల కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. 16 తారీఖుని అనగా జన్మాష్టమి రోజు పొద్దున్న 4:30 నుంచి మధ్యరాత్రి వరకు దర్శనం ఉంటుంది. మధ్యరాత్రి 12 గంటలకి 108 కలశాలతోని స్వామివారు ఒక అభిషేకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రోజంతా ఉయ్యాల సేవ, అభిషేకం సేవ, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ అభిషేకం సేవ, ఉయ్యాల సేవ ఒక లాభం ఉంటుంది. అలానే ప్రతి సంవత్సరం మనం చూస్తున్నాము చాలా క్రౌడ్ పెరుగుతూనే ఉంటుంది. సో ఈ సంవత్సరం స్పెషల్ అరేంజ్మెంట్స్ చేశాము పార్కింగ్కి. లాస్ట్ టైము చాలామంది కొంచెం ఇబ్బంది పడారు. ఈసారి మనం ఎలక్ట్రికల్ టోటోస్ అరేంజ్ చేసాం. సో మీరు సాగర్ నగర్ కైలాష్గిరి నుంచి సాగర్ నగర్ ఇస్కాన్ టెంపుల్ వరకు మీరు ఎక్కడైనా కార్ పార్క్స్ చేస్తే మన ఇస్కాన్ ఎలక్ట్రికల్ టోటోస్ ఉంటాయి. మీకు పార్కింగ్ నుంచి టెంపుల్కి దింపడం, మళ్ళీ టెంపుల్ నుంచి మళ్ళీ మీ కార్ పార్కింగ్ వరకు దింపడానికి ఆ స్పెషల్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. అలానే ఈసారి ఇంటర్ స్కూల్ కాంపిటీషన్తో పాటు ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్స్ కూడా జరుగుతున్నాయి. చాలామంది విద్యార్థులు ఇప్పటికే వాళ్ళ పేర్లు నమోదు చేసి ఉన్నారు. సో వాళ్ళకి ఎస్సే రైటింగ్, తర్వాత కృష్ణ టెస్ట్, అంటే కృష్ణుడి మీద వాళ్ళకి ఎంత అవగాహన ఉంది దానికి ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. అలానే ఉట్లోత్సవం, అంటే జన్మాష్టమి రోజు సాయంత్రం 4 గంటలకి ఉట్లోత్సవం హ్యూమన్ చైన్ ద్వారా వాళ్ళు ఆ బటర్ పాట్, ఆ వెన్న కుండని పగలు కొట్టాలి, అదొక పోటీ, దానికి వాళ్ళకి షీల్డ్స్ ఇవ్వడం జరుగుతాయి. అలానే డ్రామా, కృష్ణలీల పైన గ్రూప్ డాన్సు, రంగోలీ, ఫ్లవర్ డెకరేషన్, భగవంతుడు ఒక పూలమాల తయారు చేయడం, అలానే భగవంతుడి కోసం వంట చేయడం. యశోదామాత ఎలా అయితే ప్రేమతో వంట చేస్తారో అలా పిల్లలు కృష్ణుడి కోసం ఏదో ఒకటి వంట చేయాలి, ఆ వంట పోటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది చాలా చాలా అద్భుతమైన కార్యక్రమం. వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ మనం బృందావన్ గోకుల్ నందగాం వెళ్ళలేకపోయినా కూడా ఇస్కాన్లోనే ఆ బృందావన్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఒకవైపు డాన్స్లు, ఒకవైపు అభిషేకం, ఒకవైపు కీర్తన, ఒకవైపు ఉట్లోత్సవం, ఒకవైపు చిన్న పిల్లల పోటీలు, ఇదంతా రోజంతా జరుగుతుంది. సో చాలా ఆనంద ఉత్సవము, అందరూ తప్పకుండా దీనిలో పాల్గొవాలి.
అదే మాదిరిగా మరుసటి రోజు జన్మాష్టమి నెక్స్ట్ డేని నందోత్సవ్ అంటారు. ఏ రోజైతే కృష్ణుడిని కారాగారం నుంచి ఒక ప్రత్యేక దినం ఏంటంటే కృష్ణ కృపామూర్తి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ ఎవరైతే ఇస్కాన్ సంస్థాపిక ఆచార్యులు ఆయన ఆవిర్భావించిన రోజు. అందు గురించి చాలా ఘనంగా ఆ రోజు కూడా కార్యక్రమాలు ఉంటాయి. అలానే 1008 రకాల వంటకాలు ఆఫర్ చేయడం, నైవేద్యం పెట్టడం కూడా జరుగుతుంది. ఆ రోజు ఆయన ఒక శ్రీమూర్తిని కూడా అభిషేకం చేయడం జరుగుతుంది. సో రోజంతా కల్చరల్ ప్రోగ్రామ్స్, అన్నమయ్య కీర్తన్స్, విష్ణు సహస్రనామ పారాయణము, కంటిన్యూస్గా గీతా పారాయణము, సైమల్టేనియస్గా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈసారి క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం కూడా విశేషమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరు ఇబ్బంది పడకుండా చక్కగా రాధా దామోదర్ ఒక దర్శనం తీసుకొని, తీర్థ ప్రసాదాలు స్వీకరించి, స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకొని హ్యాపీగా వెళ్ళాలని మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రోజంతా పులిహార, దద్దోజనము, స్వీట్ రైస్, పొంగల్ డిస్ట్రిబ్యూషన్ ఎలాగో అవుతుంది. అది కాకుండా ఫుల్ ప్లేట్ ప్రసాదం కూడా భక్తులందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈసారి చాలా మంది పిల్లలు కళాశాలల నుంచి వాలంటీర్స్గా ఇంచుమించు 750 బాయ్స్ అండ్ గర్ల్స్ వాలంటీర్స్గా ఈ ప్రోగ్రాంలో 3 డేస్ అన్ని ఏర్పాట్లు చూడడానికి వాళ్ళ స్వచ్ఛంద సంస్థలు కూడా చాలా మంది ముందుకు వచ్చారు. కలిసి కలిసి మంచిగా ఈ ప్రోగ్రామ్ని మనం చేయాలి, అందరు దీనివల్ల బెనిఫిట్ అవ్వాలి అని ఈ ప్రోగ్రామ్ అంతా హ్యాపీగా జరగాలని ఆ కృష్ణ పరమాత్మని ప్రార్థిస్తున్నాం. Thank you so much. Hare Krishna.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.